ఈ నెల 5వ తేదీన వైఎస్ఆర్ జిల్లా ఎర్రగుంట్లలో జరిగే ఎన్నికల ప్రచార సభకు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ వస్తున్నట్లు జమ్మలమడుగు అసెంబ్లీ బీజేపీ అభ్యర్థి ఆదినారాయణ తెలిపారు. ఈ నెల 5వ తేదీన ఉదయం 11 గంటలకు బహిరంగ సభలో ఆయన మాట్లాడతారని వెల్లడించారు. గురువారం జమ్మలమడుగులోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాజ్నాథ్ సింగ్ ప్రచార సభను విజయవంతం చేయాలని జిల్లా ప్రజలను కోరారు.
పాయింట్ ఎత్తుకోండి. కూటమి వీళ్లకు బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు మాత్రమే ఇలాంటి ప్రశ్నలు అడిగేది. కూటమిలో మేము 10+6 ఎంపీ స్థానాలు పోటీ చేస్తున్నాం. 7, 8 తేదీల్లో మోడీ గారు వస్తున్నారు. అమిత్ షా కూడా పర్యటన ఉంది, రాజ్నాథ్ సింగ్ గారి పర్యటన ఉంది. వీళ్ళు సాఫ్ట్గా చెప్తున్నారు. నేను గతంలో చెప్పిన పోయిన నెల 17వ తేదీ నాడు మోడీ గారు పల్నాడు జిల్లాకు వచ్చినప్పుడు సాఫ్ట్గా మాట్లాడినాడు, మాకు అనుకూలంగా మాట్లాడినాడు అని పేర్ని నాని ఆయన కామెంట్ చేస్తే నేను చెప్పిన, సాఫ్ట్గా మాట్లాడడం మీకు ఇష్టంలే, మేము చెప్తూ కొట్టినట్టు మాట్లాడరా, మీకు బాగా కోరుకుంటున్నారు. రేపు మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ రాజ్నాథ్ సింగ్ గారు కానీ ఓపెన్గా క్లియర్గా ఇతను సారాయి దొంగతనం చేసి అమ్మినాడని, అంటే డిజిటల్గా అమ్మకుండా, ప్లస్ ఇష్టం వచ్చినట్టు గనులు ఆక్రమించుకున్నాడని, కాంట్రాక్టర్లు సతాయించినాడని, పోలవరం కట్టలేకపోయినాడని, అమరావతిని కంపు లేపినాడని, ఏ పని చేయకుండా దోపిడీ జరిగిందని, అన్ని కార్పొరేషన్ నిధులను వాడినాడని ఓపెన్గా క్లియర్గా ఉంటూ వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అని చెప్పడంతోనే అర్థం తెలుసుకోవాలా. నాది గ్యారంటీ అని మోడీ గారు చెప్పాడు. మోడీ గారి గ్యారంటీ అంటే ఈ స్కీములు కూడా గ్యారంటీ, మీరు చెప్పే మేనిఫెస్టో కూడా గ్యారంటీ, ఈ రాష్ట్రం గ్యారంటీ. వికసిత ఆంధ్రప్రదేశ్లో భాగం కాదా? వాళ్ళ మేనిఫెస్టో చెప్పేటప్పుడు వాళ్ళని చెప్పమన్నాడు. పైన ఆస్పిసెస్ అండదండలు ఉంటాయి. దేవుడు ఎక్కడ అంటే దేవుడు ఎవరైనా చూపుతారా? మోడీ గారి యొక్క ఆలోచన కూడా మేము కేంద్రం దేవుని మాదిరి సాయం జరుగుతుంది. ఇది డబుల్ ఇంజన్ కావాలంటే ఇదే అర్థము. డబుల్ ఇంజన్ ప్రభుత్వం అని ఒప్పుకున్న తర్వాత, కూటమి అన్న తర్వాత ఈ ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఆ ప్రశ్న చేతగాని వాళ్ళు అడిగే ప్రశ్న. రైట్.